చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద జయహో బీసీ కార్యక్రమాన్ని టీడీపీ నేతలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచార శ్రీకాంత్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బీసీలకు అధిక ప్రాధాన్యతనిచ్చిందని కొనియాడారు బీసీల అభివృద్ది టీడీపీతోనే సాధ్యమని రాబోయే ఎన్నికల్లో బీసీలందరూ ఒకటే వైసీపీకి తగిన బుద్ది చెప్పాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో కానీ ఓకే కూర్చోండి అధినాయకుడు కుప్పం ముద్రబీట ఈ రాష్ట్రానికి రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన కుప్పం నియోజకవర్గంలో అన్ని మండలాల్లో బీసీ సదస్సుల ఏర్పాటుకు మనం ఏర్పాట్లు చేసుకున్నాం దాంట్లో భాగంగా ఈరోజు మొట్టమొదటి సభ మనం కుప్పం మున్సిపాలిటీ పరిధిలో అధినాయకుడు కుప్పం ముద్రపీట ఈ రాష్ట్రానికి రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన కుప్పం నియోజకవర్గంలో అన్ని మండలాల్లో బీసీ సదస్సుల ఏర్పాటుకు మనం ఏర్పాట్లు చేసుకున్నాం దాంట్లో భాగంగా ఈరోజు మొట్టమొదటి సభ అధినాయకుడు కుప్పం ముద్దపీడ ఈ రాష్ట్రానికి రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన కుప్పం నియోజకవర్గంలో అన్ని మండలాల్లో బీసీ సదస్సుల ఏర్పాటుకు మనం ఏర్పాట్లు చేసుకున్నాం దాంట్లో భాగంగా ఈరోజు మొట్టమొదటి సభ మనం కుప్పం మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసి కోఆర్డినేట్ చేసినటువంటి బీసీసీఎల్ అధ్యక్షుడు మురళి గారికి అలాగే టౌన్ అధ్యక్షుడు సతీష్ గారికి ఇతర ఇతర నాయకులు టౌన్ పార్టీ అధ్యక్షులు కావచ్చు ఇతర నాయకులు అందరికీ కూడా ఉదయపూర్వక సేవలన్నీ అందించేవారు పూర్వకాలంలో గ్రామాల్లో ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి పనులు చేసే వాళ్ళు బీసీలుగా మనం గుర్తింపు పొందిన అందులో ముఖ్యంగా మీరు ఒక మనిషి చాలా చక్కగా అందంగా ఉండాలంటే వాళ్ళకి అన్ని విధాలుగా తీర్చిదిద్దేవాయి ఒక శుభ ఆ అశుభ కార్యమో జరిగితే దానికి వాయిద్యం వాయిదలు మంగళ వాయిద్యాలు కావాలంటే నాయి బ్రాహ్మణులు కావాలి మన బట్టలు ఉతికి శుభ్రం చేసి హిస్త్రీ చేయాలంటే రచకులు కావాలి మనకు ఒక ఇనుములో మనకు కావాల్సిన వస్తువు తయారు చేయాలంటే ఒక ఆచారి కావాలి లేదు బంగారులో మంచి మంచి నగలు తయారు చేయాలంటే బంగారు ఆచారి స్వర్ణ స్వర్ణకారులు కావాలి మన గొర్రెలు మేపాలంటే మన కుర కమ్యూనిటీ కావాలి వేటాడేదానికి వాల్మీకులు కావాలి కాబట్టి మనకుగా మనకు నూనె కావాలంటే కాండ పులుసులు ఆ రోజు నూనె ఆనేవాడు సో గ్రామాల్లో ఒక బట్టలు కావాలంటే పద్మశాలి బట్టలు తయారు చేసేవాళ్ళు వీళ్ళు సమాజంలో అత్యంత కీలకమైన వాళ్ళు అటువంటి వాళ్ళే ఈరోజు కుప్పం నియోజకవర్గంలో డెబ్బై శాతం జనాభా బీసీలో ఉన్న వాళ్ళే ఉన్నారు ఇక్కడ బీసీలో నూట ముప్పై నూట నలభై కులాలు ఉన్నాయి మన ఊర్లో కూడా ఎన్నో క్యాష్ ఉన్నారు బీసీలో అదే మరి వన్యకుల క్షత్రీయులు కానీ ఇతర బీసీలు వ్యవసాయం చేయడానికి వాళ్ళు ఎక్కువగా దాంట్లో ముందుంటారు కాబట్టి ఇక్కడ బీసీలుగా ఉన్న వారందరూ కూడా ఈ రోజు మీరు వచ్చారు అవునా ఒకసారి బీసీలంతా అంతా చేతులు పైకెత్తారా